కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు వ్యక్తిగత మాటల యుద్ధం చేస్తూ కాలయాపన చేస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ ని, కేసీఆర్ ని, హరీష్ రావును తిడుతూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తిడుతున్నారు. వ్యక్తిగత విమర్శల కంటే పరిపాలన మీద దృష్టి పెట్టాలని కాంగ్రెస్ పార్టీకి మేము సూచిస్తున్నాం. అదేవిధంగా బీఎస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీకి పరిపాలనలో విమర్శనాత్మకమైన సూచనలు ఇస్తూ ముందుకు పోవాలి తప్ప ఈ విధంగా ఒకరినొకరు ఇష్టం వచ్చినట్లు తిట్టుకుని తెలంగాణ రాష్ట్రం యొక్క పరువును తీయవద్దని టీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ హెచ్చరించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షురాలు పూనెం సీత ఆధ్వర్యంలో ఈరోజు టీఆర్ఎస్డి సమావేశం అనేది నిర్వహించబడింది. ముఖ్యంగా రాబోయే Z P T C, M P T C, municipal, G H M C, corporation ఎన్నికల్లో టీఆర్ఎస్డి పోటీ చేయాలనే నిర్ణయానికి వచ్చింది. అందులో భాగంగానే తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ మాకు రిజిస్ట్రేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై ఉచిత హామీలు ఇచ్చి దాంట్లో ఏ కార్యక్రమాన్ని కూడా అమలు చేయలేకపోతుంది. ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా కుటుంబ తగాదాలతో, వరుస వివాదాలతో కొట్టుమిట్టాడుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఏ విధంగా ఉందంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ని, కేసీఆర్ని, హరీష్ రావుని తిట్టడం, హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిట్టడం, ఇదే జరుగుతుంది తప్ప ప్రజా సంక్షేమం కోసం, ప్రజా పాలన కోసం ఎక్కడా చర్చ జరగడం లేదు. అందులో భాగంగానే టీఆర్ఎస్డి పార్టీ ప్రత్యామ్నాయ పార్టీగా తెలంగాణలోకి అరంగేట్రం చేసింది. అందులో భాగంగానే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, జిహెచ్ఎంసీ కానీ, మున్సిపల్ కానీ, కార్పొరేషన్ ఎన్నికల్లో టీఆర్ఎస్డి పోటీ చేయాలనే ఒక దృఢ నిర్ణయానికి రావడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో ఉన్న సబ్బండ వర్గాల ప్రజలు ఈరోజు సంతోషంగా లేరు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నది. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నెలకిస్తామన్నారు, అది ఇవ్వలే. తులం బంగారం అన్నారు, అది కూడా ఇవ్వలే. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు, ఎక్స్ప్రెస్లు తగ్గించేశారు. దానివల్ల మహిళలు ఇరుకు బస్సులోనే ప్రయాణం చేయాల్సి వస్తుంది. మరి ఉచిత బస్సు ప్రయాణం అంటే అన్ని బస్సు అన్ని బస్సులలో కూడా ఉచిత ప్రయాణాన్ని కల్పించాలి. మొక్కుబడిగా ఉచిత బస్సు ప్రయాణం అని పెట్టి ఎక్స్ప్రెస్ని మొత్తం తగ్గించేస్తే ఆడవాళ్ళు కిటకిటలాడుతూ కింద పడిపోయే ప్రమాదం కూడా ఈ మధ్యలో ఎన్నో సందర్భాల్లో చూశాం.
మరి ఆ రోజు మీరు ఏం వాగ్దానాలు చేశారు? తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాం, ఇరవై ఐదు వేల పెన్షన్ సౌకర్యం ఇస్తాం, వాళ్ళకి ఆరోగ్య కార్డులు ఇస్తాం, ఇవన్నీ చెప్పారు. మరి ఎక్కడ జరుగుతుంది? రైతులకు రైతు బంధు పదిహేను వేలు అని చెప్పి మాట తప్పారు. రెండు లక్షల రుణమాఫీ అని ఏ రైతులకు సక్రమంగా అమలు చేయలేదు. మహిళలు కొన్నంత ఆశలు పెట్టుకున్నారు, ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తే మాకు కుటుంబ ఖర్చులు అయిపోతాయని, కానీ అది కూడా చేయలేదు. వికలాంగుల పెన్షన్, వితంతుల పెన్షన్ సకాలంలో అందని పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉన్నది. తెలంగాణ లోటు బడ్జెట్లో ఉన్నది. మరి ఎందుకు ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీని, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీని విమర్శిస్తూ పోతే ఇక పరిపాలన ఎక్కడ సవ్యంగా సాగుతుంది? మరి తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలకు ఈ అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇక బీజేపీ పార్టీ అంటే అది ఏ పాత్ర పోషిస్తుందో మనకు తెలియదు కాదు. బీజేపీలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, అదేవిధంగా అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉన్నారు. వారు ఏ రోజు ప్రజల పక్షాన పోరాటం లేదు. మరి రైతులు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, మహిళా సంఘాలు. మరి ఎంతవరకు మీరు న్యాయం చేయగలుగుతున్నారు అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన నియామకాలు మనకు వస్తాయి అనుకున్నాము. ఏ వర్గం అన్నా సంతోషంగా ఉందా అని ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ తెలంగాణను దోచుకుని తింటే ఈ రోజు వచ్చిన కాంగ్రెస్ పార్టీ మా దగ్గర బడ్జెట్ లేదంటుంది. మరి మీ దగ్గర బడ్జెట్ లేనప్పుడు ఎందుకు తెలంగాణ ప్రజలకు ఉచిత హామీలు ఇచ్చారు అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి మై ఆడబిడ్డలందరూ కూడా ఈ ముఖ్యమైన చాలా మంది ఆడబిడ్డలు తమలో తాము ప్రశ్నించుకుంటున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల ఐదు వందలు ఇస్తా అని ఎందుకు ఇవ్వలేదు? అదొక్కటే మహిళలు ప్రశ్నిస్తున్నారు. మరి తులం బంగారం అన్నారు, మరి అది కూడా ఇవ్వడం లేదు. ఆచరణ సాధ్యంగానే హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసిన పార్టీ ఒకటి. ఆ మోసపోయిన తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజల పక్షాన పోరాడాల్సిన బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళు వీళ్ళని తిట్టడం, వీళ్ళు వాళ్ళని తిట్టడం అనే పద్ధతిలో కొనసాగుతుంది. కాబట్టి ఇకనైనా అసెంబ్లీ సమావేశాలు పెట్టి తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజల పక్షాన అధికార పక్షము, ప్రతిపక్షము చర్చించాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజల యొక్క కష్టాలను, నష్టాలను చవిచూసిన మేము తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయ పార్టీగా పోవాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. డిసెంబర్ ఐదవ తారీఖు అది జనవరి ఐదవ తారీఖున మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతన కమిటీలను ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లో యువతకు, మహిళలకు, అనుభవజ్ఞులకు, తెలంగాణ ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు అందరికీ కూడా తగిన ప్రాధాన్యత ఇస్తూ ముందుకు పోతాం. మరి యువకుడు బాలరాజు మన తెలంగాణ రక్షణ సమితి పార్టీ తరఫున యువజన విభాగం అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలో మన పార్టీలో చేరినటువంటి తెల్లం రాణి గారు కానీ, పాలెం పాలెం సృజన కానీ, అదేవిధంగా ఝాన్సీ, అదేవిధంగా కీర్తన, వీళ్ళందరూ కూడా మహిళలుగా మన పార్టీలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా రేపు పార్టీలో అత్యున్నత శిఖరాలకు ఎదగాలి. అందుకే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక ఆదివాసీ బిడ్డకు మనం జిల్లా అధ్యక్షురాలకు ఇచ్చాం. ఐదు నియోజకవర్గాలలో ఆమె తిరుగుతూ కమిటీలు వేయడానికి సిద్ధంగా ఉన్నది. ఆమె పినపాక నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనేది ఆమె ప్రగాఢమైన వాంఛ. ఇట్లా కొత్త నాయకత్వానికి, మహిళా నాయకత్వానికి, యువతకు, అదేవిధంగా విద్యార్థులకు, మహిళలకు, తెలంగాణ ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తూ తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజల సమస్యల పట్ల టీఆర్ఎస్ డి పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే జనవరి ఐదవ తారీఖున మేము పూర్తి స్థాయి కమిటీలు వేసిన తర్వాత అధికార ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పే విధంగా ఇందిరా పార్క్ వద్ద టీఆర్ఎస్డి పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా చేయబోతున్నామని తెలియజేస్తున్నాం.